Audio Jungle.
Friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మన టాపిక్ వచ్చి పింఛన్లలో బయటపడ్డ అనర్హులు, దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో ntr bharosa పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం తనిఖీలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. అయితే రాష్ట్రంలో దివ్యాంగుల కేటగిరీలో ఇస్తున్న పింఛన్ల భారీగా అవకతవకలు జరుగుతున్నాయని తేలింది. అయితే నెలకు 6,000 పింఛన్లు పొందుతున్న వారిలో చాలామంది అనర్హులు ఉన్నారని గుర్తించినట్లు తెలుస్తుంది. గతంలో 15,000 పింఛను పొందే వారిలో కూడా ఇలాగే అనర్హులను గుర్తించి తొలగించారు. ఇప్పుడు 6,000 పింఛను పొందే వారిలో జాబితాను కూడా పరిశీలిస్తున్నారు. ఆరోగ్య శాఖ, స్వెర్ప్ అధికారులు కలిసి ఫిబ్రవరి నుంచి దివ్యాంగులకు మళ్ళీ వైకల్య నిర్ధారణ పరీక్షలు చేస్తున్నారు. ఇప్పటి వరకు 3 లక్షల మందికి పరీక్షలు చేయగా అందులో 65,000 మంది అనర్హులుగా తేలినట్లు సమాచారం. ఈ పథకం రాష్ట్రంలో వైకల్యం ఉన్నవారికి ప్రభుత్వం నెలకు 6,000 ntr bharosa pension పథకం కింద అందిస్తున్న సంగతి తెలిసిందే. 5 రకాల వైకల్యాలు ఉన్నవారికి ఈ పింఛన్ అందజేస్తున్నారు. రాష్ట్రంలో దాదాపు 8 లక్షల మంది దివ్యాంగులు ఈ పింఛన్ పొందుతున్నారు. ప్రభుత్వం లబ్ధిదారులను ఆసుపత్రులకు పిలిచి పరీక్షలు చేయిస్తుంది. వీరిలో సగం మందికి ఆర్థో సమస్యలు ఉన్నాయి. మిగిలిన వారికి ఈఎన్టీ, కంటి చూపు లోపం, మానసిక సమస్యలు ఉన్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి, కృష్ణా, నెల్లూరు, తిరుపతి, అనంతపురం, కర్నూలు జిల్లాల్లో ఎక్కువ మంది అనర్హులుగా ఉన్నట్లు గుర్తించారు. ఆర్థో, మానసిక, ఈఎన్టీ సమస్యలున్న వారికి నవంబర్ లేదా డిసెంబర్ వరకు వైద్య పరీక్షలు చేసే అవకాశం ఉంది. గతంలో 15,000 పింఛను పొందే వారిలో 7,256 మంది అనర్హులుగా తేలారు. ఇది మొత్తం 24,091 మందిలో జరిగింది. మిగిలిన 70% మందిలో 31.29% మంది మాత్రమే 6,000 పింఛన్లకు అర్హులని తేల్చారు. ఇక దివ్యాంగ పెన్షన్లు చూసుకుంటే గత ప్రభుత్వంలో డాక్టర్లు ఇచ్చిన సర్టిఫికేట్లలో చాలా తప్పులు జరిగాయని అధికారులు గుర్తించారు. నిర్ణీత ప్రమాణాల ప్రకారం వైకల్యం లేకుండా ఉన్నట్లుగా నిర్ధారించారు. కొంతమందికి 30% వైకల్యం ఉంటే వారికి 40% ఆ పైన ఉన్నట్లు నమోదు చేయడంతో 6,000 పింఛన్ పొందేందుకు అర్హత లభించింది అంటున్నారు. అధికారులు అంటే కొందరికి తక్కువ వైకల్యం ఉన్నా ఎక్కువ ఉన్నట్లు చూపించి పింఛన్ను పొందేందుకు అర్హులుగా చేశారు. రాష్ట్రంలో కొత్త దివ్యాంగ పింఛన్ కోసం దరఖాస్తు చేసుకునే వారికి ఈ నెల మొదటి వారం వైద్య పరీక్షలు చేస్తున్నారు. అయితే గతంలో కంటే ఆసుపత్రి సంఖ్యను తగ్గించారు. దీనివల్ల స్లాట్ బుకింగ్ కోసం ఎక్కువ మంది పోటీ పడుతున్నారు. ఇప్పుడు 6000 పింఛన్ పొందేవారికి కూడా మళ్ళీ వైకల్య పరీక్షలు చేస్తుండడంతో వైద్యుల కొరకు ఉందంటున్నారు. ఈ కారణంగా కొత్తగా దరఖాస్తు చేసుకునేవారు ఇబ్బంది పడుతున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.